Hey guys, welcome back to my channel Unique Girl Sunanda. మనకి పని ముందా శని ముందా అంటే నేనైతే పందికొక్కు ముందంట. నేను ఆల్రెడీ ఎంతో ఆనందంగా నేను వేసిన పాప్కార్న్ సీడ్స్ మొలకెత్తాయి అని చెప్పి ఒక వీడియో చేసి పోస్ట్ చేశాను. అంతే, తెల్లారేపాటికి ఆ పెట్టిన గింజలన్నిటినీ చక్కగా ఒలుసుకొని తినేసి ఇలా పడేసిందనమాట. ప్రతిరోజు మార్నింగ్ లేవగానే నేను ఏదైతే మొక్క పెట్టానో అక్కడికి వెళ్ళి చూసి అసలు మొక్కలు పెరిగాయా లేదా అని చెప్పి చూస్తానన్నమాట. అలాగే ఒకరోజు వెళ్తే ఇలా పందికొక్కు వీటిని తవ్వి పడేసింది. చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్టుగా ఏమాత్రము బాధపడకుండా నెక్స్ట్ డే వేరే ప్లేస్లో ఇంకా కొన్ని గింజలు వేద్దామని చెప్పి నేనైతే వేరే ప్లేస్లో కూడా కొన్ని సీడ్స్ని నాటడం జరిగింది. పందికొక్కు ఖాతాలో ఇంకొక మొక్క కూడా బలైపోయింది. సరేలే అని వేరే చోట పెడితే అక్కడ కూడా వదలలేదు, వాటిని కూడా తెల్లారేపాటికి తినేసి వెళ్ళిపోయింది. నువ్వు ఎన్నిసార్లు పెట్టినా నేను అన్నిసార్లు తిని పెడతాను అని పందికొక్కు చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరిగిపోతాయా ఏంటి? ఇదన్నమాట మొక్కజొన్నపై పందికొక్కు దాడి. నేను పెడుతూనే ఉంటా, అది తింటూనే ఉంటుంది. ఒక్క గింజ కూడా లేదు, అన్నీ నీట్గా వేరుకొని తినేసి వెళ్ళిపోయింది చక్కగా. మా తెలివైన బంగారు పందికొక్కుకి ఒక లైక్ వేసుకోండి. కుదిరితే మా పందికొక్కు గారి గురించి ప్రపంచం మొత్తం తెలియజేయడానికి షేర్ చేయండి. ఈ పందికొక్కు గురించి, దాని టాలెంట్ గురించి మీకు ఏమనిపించిందో వీలైతే మీ సమయాన్ని కేటాయించి కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.